Hi, welcome to Jesus Bride Ministry. మరి జేబిఎం లోకేష్ రెడ్డి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతిరోజు కూడా దేవుని వాక్యము చేత మిమ్మల్ని అందరినీ కూడా బలపరచాలని, అలాగే మీతో పాటు నేను కూడా బలపడాలని ఆశ కలిగి ఈ వాక్యమును మరి ప్రకటిస్తున్నాం. మరి బలహీనులను దేవుడు బలపరచువాడే ఉన్నాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడే ఉన్నాడు. ప్రభుయేసుక్రీస్తు వారు మరి నిజరక్షకుడని, ఆయన అతి సమీపముగా ఉన్నటువంటి దేవుడని, ఒక స్నేహితుని కంటే, ఒక తండ్రి కంటే, ఒక తల్లి కంటే, ఒక సహోదరుని కంటే, ఒక మరి మరి ఎవరికంటేను కూడా ఆయన అతి సమీపముగా ఉన్నటువంటి దేవుడు, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుప్రభు యందు నిరీక్షణ ఉంచండి, నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. వాక్యం చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూద్దాం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండాట నాకు ఇష్టం లేదు. అదేమనగా, మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరించబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము వాటి చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మరి మోషే ప్రభు యొక్క సహాయముతో మరి కనాను పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించడానికి మొదలుపెట్టారు. ఇక్కడ వారికి మొదటగా ఎదురైంది ఏంటంటే సముద్రము, ఎర్ర సముద్రము. మరి ఆ ఎర్ర సముద్రము గుండా వారు ప్రయాణం చేశారు. మేఘము కింద వారు ప్రయాణం చేశారు. మరి ఎందుకంటే దేవుడు వారికి పగలు మేఘస్తంభమును, రాత్రి అగ్ని స్తంభమై ఉండి వారిని ఎంతగానో మరి క్షేమముగా నడిపించారు. ఎందుకంటే మరి అక్కడ మనం చూస్తే ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును వారు భుజించిరి. ఈ ప్రయాణంలో, ఈ నలభై సంవత్సరముల ప్రయాణంలో ఆత్మ సంబంధమైన ఆహారం వారు భుజించారంట. ఆత్మ సంబంధమైన పానీయము వారు మరి పానం చేశారంట.
అయితే ఈ పానీయము ఎక్కడిది, ఈ ఆహారం ఎక్కడిది అంటే, మరి ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. క్రీస్తులో నుంచే వారు వారి దాహమును తీర్చుకున్నారు, వారి ఆకలిని తీర్చుకున్నారు. ఈరోజు ప్రభువుని అంగీకరించినటువంటి చాలామంది దీవించబడుతూ ఉన్నారు, సమాధానం పొందుకుంటూ ఉన్నారు, నెమ్మది పొందుకుంటూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, మనము లోక విషయం వైపు, లోకాల వై లోకం వైపు, లేదంటే లోకం యొక్క తలంపులు ఆలోచనల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తే గనక దేవుడు చక్కని జ్ఞానం మనకిస్తాడు. ఇక్కడ మోషేకు మరి చక్కని జ్ఞానమునిచ్చి ఈ మరి ఇంచుమించు ఆరు లక్షల కాల్బలముగా ఉన్నటువంటి ఇశ్రాయేలీని నడిపించడానికి ఎంతో జ్ఞానము ప్రభు మోషేకి ఇచ్చాడు. అలా ఈరోజు మన కుటుంబాన్ని, కుటుంబంలో నలుగురు ఉండొచ్చు, ఆరుగురు ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు, ఇద్దరే ఉండొచ్చు. మరి చూడండి ప్రియులారా, మరి అంతమందిని నడిపించడానికి ప్రభు మోషేకి జ్ఞానం ఇస్తే, మరి నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి, నీ కుటుంబాన్ని పోషించుకోవడానికి, నీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి నీకు జ్ఞానం ఇవ్వడంటారా? ఖచ్చితంగా ప్రభు జ్ఞానం ఇస్తాడు. నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకోవాలి, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీ కుటుంబాన్ని నువ్వు సమాధానపరచుకోవాలి. అటు జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడు. కొన్ని మొండి దెయ్యాలు ఉంటాయి, వాటి కొరకు కూడా ప్రార్థన చేయండి. అవి అవి కూడా ఖచ్చితంగా దేవుని మాట వినాల్సిందే. ఇక్కడ ఇశ్రాయేలీలు దేవుని మాట విన్నారు, మోషే దేవుని మాట విన్నాడు. ఆ బండలోనిది, క్రీస్తు అను బండలోనిది వారు పానీయం చేశారు. క్రీస్తు అను బండలోనిది వారు పానీయం చేసి వారు ఆశీర్వదింపబడ్డారు. అయితే వారు ఎక్కడ తప్పిపోయారంటే, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండా చెడ్డవాటిని వారు ఆశించారంట. ప్రభు ఏదైతే వద్దన్నాడో వాటిని వారు ఆశించారు కనుక వారు మరి తప్పిపోయారు. అధికార దాహం వారికి అవసరమైనది, దాన్ని వారు ఆశించారు. ఆ ఐగుప్తులో ఉన్నటువంటి మరి ఆ మాంసము, ఆ కీరకాయలు, దోసకాయలు ఇలాంటివి ఏవో ఆశించారంట వాళ్ళు. కాబట్టి ప్రియులారా, దేవునికి ఇష్టమైనది మనం కోరుకోవడంలో తప్పులేదు, కానీ దేవునికి వ్యతిరేకమైనది, దేవునికి ఇష్టం లేనిది, దేవుడు దేనైతే మరి పక్కన పెట్టాడో దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడం అనేది అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అది దేవునికి ఇష్టం కాదు. ప్రియులారా గమనించండి, మనము మరి చూడండి, అక్కడ వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి. దేవునికి ఇష్టముగా వారు లేరంట. దేవుడు ఎంతో ఇష్టపడి వారిని ఐగుప్తు నుంచి కనానుకు పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని నడిపించడానికి సిద్ధపడితే వీరు మరి దేవునికి ఇష్టమైన వారిగా ఉండలేకపోయారంట. మనము దేవునికి ఇష్టమైన వారిగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తే, దేవునికి ఇష్టమైన వారిగా మనం ఉంటే ఆత్మ సంబంధమైనటువంటి బండలో అనేది దేవుడు మనకి ఇస్తాడు. ఆ బండ క్రీస్తే. అనగా క్రీస్తు ఏదైతే కలిగి ఉన్నాడో, తండ్రి యొద్ద ఏ మహిమనైతే కలిగి ఉన్నాడో, తండ్రి యొద్ద నుంచి ఏ ప్రేమ, ఏ కృప, ఏ శక్తి ఆయన పొందుకున్నాడో అది దేవుడు క్రీస్తు ద్వారా మనకి కూడా అనుగ్రహించడానికి ఇష్టమై ఇష్టము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, ఈరోజు మరి క్రీస్తును కలిగి జీవించడానికి ప్రయత్నం చేయండి, ఇష్టపడండి. దేవుడు మరి క్రీస్తు వలె నిన్ను కూడా ప్రేమించి, ఎందుకంటే మరి ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు, మనలందరినీ ప్రేమించి. లోకం అంటే ఎవరు? మనమే. లోకంలో ఉన్నవాళ్ళు మనమే. మనల్ని రక్షించి ఆయనతో పాటు మనము కూడా నిత్య జీవమునకు వారసులుగా ఉండాలని ఆయన ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. ఈరోజు మనందరికీ సువార్త అందింది. ఈరోజు అనేకులకు సువార్త అందాలి. సువార్త తెలియని వారు, దేవుని గురించి తెలియని వారు అనేకులు ఉన్నారు. వారందరికీ కూడా మనం దేవుని గురించి ప్రకటించాలి. వారందరూ కూడా దేవుని తెలుసుకోవాలి. దేవుని యొక్క సత్యమును, దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను వారు పొందుకోవాలి. కాబట్టి ప్రియులరా, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord. God bless you all.